V one news Telangana. Bodhan పట్నంలో బీజేపీ నేతల విజయోత్సవ సంబరాలు. ఇటీవల ముగిసిన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు చిన్నమైల్ అంజిరెడ్డి, మల్క కొమరయ్య విజయం సాధించారు. ఈ నేపథ్యంలో బోధన్ పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ రోజు బోధన్ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బోధన్ చౌరస్తా వద్ద బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, బోధన్ పట్టణ అధ్యక్షులు కొలిపాక బాలరాజు, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ వినోద్ చిన్న, పట్టణ ప్రధాన కార్యదర్శులు అరవింద్, వాసు, పట్టణ కన్వీనర్ గోపికిషన్, సీనియర్ నాయకులు హనుమన్లు చారి, గుంత గంగాధర్, అశోక్ గౌడ్, వేణు, మల్లెపూల గంగాధర్, భూమయ్య, పట్టణ కార్యదర్శి వెండి గంగాధర్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు గౌతమ్ గౌడ్, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షుడు ఏషాల సురేందర్, దళిత మోర్చా పట్టణ అధ్యక్షుడు కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ విజయోత్సవంతో బీజేపీ శ్రేణుల్లో ఆనందోత్సాహం కనిపించింది. స్థానిక నాయకులు మాట్లాడుతూ ఈ విజయం పార్టీ బలాన్ని సూచిస్తోందని, భవిష్యత్తులో మరింత శక్తిగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు.
నిన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, అలాగే మొన్న ఫలితం ఏర్పడ్డ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయదుందుబి మోగించిన మన భాజపా నాయకులైనటువంటి మల్కా కొమరయ్య గారికి, అలాగే చిన్నమైల్ అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల విజయము. భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ఏకతాటిపై ఈరోజు మన పచ్చీస్ ప్రభారి అనుకుంటా మేమైతే ఏదైతే చేసినామో దాంట్లో భాగంగా ఈరోజు విజయం ఏదైతే ఉందో విజయాన్ని అందుకున్నటువంటి అంజిరెడ్డి గారు యొక్క కార్యకర్తలు రానున్న రోజుల్లో ఇదే స్ఫూర్తితో కొనసాగిస్తూ స్థానిక సంస్థల్లో దుందుబి మోగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఈరోజు కార్యకర్తలు కానీ, ఈరోజు నాయకులు కానీ, గ్రాడ్యుయేట్లు కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీకి వైపు చూస్తున్నారని చెప్పి చెప్పడానికి ఎన్నికలే నిదర్శనం. ఈరోజు ఎంత ఏదైతే సీఎం గారు దృష్టి పెట్టి ఎన్నికల మీద ఎక్కడ ఎన్నడూ రానటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ సీఎం కూడా ప్రచారం చేయనటువంటి ఎన్నికల్లో మన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఓడి
మసిపూసి మారేడుకాయ చేయాలనుకున్నటువంటి ప్రయత్నం పూర్తి స్థాయిలో విఫలమైంది. ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజల్ని నమ్మించి మరి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే గత నెల ఇరవై ఆరో ఇరవై ఆరో తారీఖు రోజున శివరాత్రి పర్వదినాన్ని ముగించుకుని మరుసటి రోజున జరిగినటువంటి ఎన్నిక ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినటువంటి పని అయినది. ఏదైతే మరి గతంలో మరి ఆరు గ్యారెంటీల పేరు మీద మహిళల్ని ఫ్రీ బస్ అని చెప్పేసి అని, గృహలక్ష్మి అని చెప్పేసి అని, గృహజ్యోతి అని చెప్పేసి అని, మరి ఇట్లాంటి కార్యక్రమాలను తీసుకొచ్చి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మరి విజయం సాధించని పరిస్థితి, అంటే పూర్తి స్థాయిలో విఫలమైపోయినారు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి ఎక్కడ చూసినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్సీ శాసనమండలి ఎన్నికల్లో నిజామాబాద్కి వచ్చిన సందర్భంలో మరి ఈయన ఈయన ఎమ్మెల్సీగా ఎన్నుకోబడినటువంటి అంజిరెడ్డి గారు ఎన్నికలో ఆయన గెలిచినా ఓడినా కూడా మా ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు, మా ప్రభుత్వం ఏం కూలిపోదు అని చెప్పేసి అని అనుకు అని సభా వేదిక మీద చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఈ శాసన మండలి ఎన్నికలు అయిపోయినాయి. మరి దీంట్లో మరి మొన్నటి రోజున మరి స్థానిక అంజిరెడ్డి గారు ఈరోజు, అట్లాగే కుమరయ్య గారు, మల్కా కుమరయ్య గారు విజయం సాధించడం జరిగింది. అట్లాగే ఏదైతే రాబో రోజుల్లో మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, అదే మున్సిపల్ ఎన్నికలు కానీ, కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో విజయం సాధిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి మొన్నటికి మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికలు ఏదైతే మరి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి మరి దాని విషయంలో కానీ అక్కడ మార్పులు జరిగినటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు జరగడం జరిగింది. అట్లాగే మరి ఇక్కడ ఏదైతే
ఏదైతే టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మల్క కొమరయ్య గారు మరియు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లో అంజిరెడ్డి గారు భారీ మెజారిటీతో గెలిచి ఈరోజు విజయ దుందుపి మోగించిన వారికి బోధన్ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క ఓటు పాల్గొని గ్రాడ్యుయేషన్ కానీ టీచర్లు కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మక నమ్మి మరియు అరవింద్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్ని గుర్తించి ఈరోజు ఈ విజయాన్ని మాకు కట్టబెట్టినందుకు గ్రాడ్యుయేషన్కి టీచర్స్కి బోధన్ పట్టణ శాఖ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే ఈరోజు బీజేపీ కార్యకర్తలు ప్రతి గ్రాడ్యుయేషన్ దగ్గరికి టీచర్స్ దగ్గరికి వెళ్ళి బీజేపీ యొక్క పనితీరుని, వారు చేస్తున్నటువంటి అభివృద్ధిని వారి వరకు తీసుకెళ్ళి వారిని ఓటు వేసే విధంగా ప్రయత్నం చేసిన ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకి పేరు పేరున బోధన్ పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.